వారాహి అమ్మవారి గురించి మీకు తెలుసా? అమ్మవారిని రాత్రి వేళలో ఎందుకు పూజిస్తారో తెలుసా? వారాహి అమ్మవారి ఆలయాలు ఏ ఏ ప్రదేశాలలో ఉన్నాయి అనే ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వారాహి మాతను రాత్రి వేళలో కొలుస్తారు. మన సనాతన ధర్మంలో విష్ణువును పూజించడానికి ప్రాప్తకాలమని, శివుణ్ణి పూజించడానికి సాయంకాలం ఉత్తమమని పురాణాలు ప్రవచించాయి. అలాగే కొన్ని దేవతారాధనలు కొన్ని సమయాల్లో చేయడం వలన దానికి విశేషమైన ఫలితాలుంటాయి. వారాహి మాతను రాత్రిపూట పూజించడం వలన అద్భుతమైన ఫలితాలుంటాయి. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు రూపాలే సప్తమాతృకాలు. వీరే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమరి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం ఎనిమిదో మాతృకగా నారసింహిని, మరికొన్ని సాంప్రదాయాలలో తొమ్మిదో మాతృకగా వినాయకిని ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారు. మరికొన్ని varahi matha విశేషాలు తెలుసుకుందాం. పూర్వం హిరణ్య రాక్షసుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరహామూర్తి. ఆ వరహామూర్తికి ఉన్న శ్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర స్పష్టంగా కనిపిస్తుంది. వారాహి మాత రూపం ఇంచుమించు వరహామూర్తిని పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరహముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయవరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహి మాత. అందుకే ఈమెను రాత్రివేళలో పూజిస్తారు. వారాహి మాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రివేళలోనో తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. దేశంలో వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ ఒడిశా, వారణాసి, మైలపురాల్లో ఉన్న ఈమె ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువ. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది వారాహి.
ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేర ఉన్న మూలమంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయి. కాశీ వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఉగ్రవారాహి అమ్మవారి దేవాలయానికి వెళ్ళారా? వెళ్ళకపోతే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. కాశీ వెళ్ళిన వారు తప్పక దర్శించుకోవాల్సిన ముఖ్య దేవాలయం. ఈ ఆలయం వేళలు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే. కేవలం నాలుగు గంటలు మాత్రమే దర్శనానికి అనుమతి ఇస్తారు. తర్వాత మూసేస్తారు. ఎందుకని అనేగా మీ సందేహం? అమ్మవారు ఆ వారణాసి గ్రామదేవత. చీకటి పడింది మొదలు ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు గ్రామ సంచారం చేసి వచ్చి విశ్రమిస్తుంది. అందువలన అమ్మవారి ఆలయంలో నాలుగు గంటల పాటు పూజ చేసి భూమిలో ఉండే అమ్మవారిని దర్శించుకోవడానికి ఏర్పాటు చేసిన రెండు కన్నాలలో నుండి దర్శనం చేసుకోవాలి. ఒక కన్నంలో నుండి చూస్తే అమ్మవారి ముఖభాగం మాత్రమే కనిపిస్తుంది. రెండవ కన్నంలో నుండి చూస్తే పాదాలు దర్శనం అవుతాయి. అమ్మవారికి పూజ చేసే పూజారి మాత్రం నిమిషాల వ్యవధిలో అలంకరణ చేసి హారతి ఇచ్చి బయటికి వచ్చేస్తారు. ఆ తర్వాత ఆ కన్నాలలో నుండి దర్శనానికి భక్తులకు అనుమతి ఇస్తారు. మొన్న ఈ మధ్య జరిగిన ఓ సంఘటన ఇక్కడ చెప్పుకోవాలి. కొత్తగా పెళ్ళైన జంట కొన్ని నెలల క్రితం అన్ని దేవాలయాలు దర్శనం చేస్తూ వారణాసి వచ్చి ఈ దేవాలయాన్ని సందర్శించారు. పూజారి ఎప్పట్లాగే కన్నంలో నుండి చూడమని చెబితే వినలేదు. వాదనకి దిగారు. అమ్మవారు ఉగ్రరూపంలో ఉంటుందా? భక్తులను చూడనివ్వదా? అంటే కాదు నాయన, శాంతకళ, ఉగ్రకళ అని రెండు ఉంటాయి. శాంతకళతో ఉన్న అమ్మవారికి ఎదురుగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఉగ్రకళ అంటే దుష్ట సంహారార్థం ఎత్తిన అవతారం. ఆ కళని సామాన్యులు తట్టుకోలేరు. నేను వెళ్తేనే ఆ కళ తట్టుకోలేక త్వరగా ముగించి వచ్చేస్తాను. మనం సూర్యుడిని ఉదయం చూసినట్లు మధ్యాహ్నం చూడలేం. ఉదయం ఉన్నది ఆ సూర్యుడే, మధ్యాహ్నం ఉన్నది ఆ సూర్యుడే కదా అని నేను చూస్తాను అంటే సాధ్యమేనా? కళ్ళు టపాసుల్లా పేలిపోతాయి, దృష్టి పోతుంది. అలాంటిది దుష్ట శిక్షణార్థం ఎత్తిన అవతారాలు చూడాలంటే మన శక్తి సరిపోదు, చూడకూడదు అని ఎంతో శ్రద్ధగా చెప్పినా వినలేదు. అమ్మవారి వద్దకు ఆ కొత్త జంటను తీసుకువెళ్ళాడు. క్షణాల వ్యవధిలో పూజారి హారతి వెలిగించి ఇచ్చేలోపు ఇద్దరూ కిందపడి మరణించారు.
మీరు ఇక్కడి వరకు వచ్చారు అంటే నా వీడియో మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.